Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం 30వ భాగాన్ని వినేద్దాం. కోపంతో వంశీని చూసి కళ్ళెర్రజేస్తుంది మహా. బాబుని అనంతపూర్ హాస్పిటల్కి పోస్ట్ మార్టంకి షిఫ్ట్ చేయిస్తుంది. రాఘవ్, రామ్ అన్నీ దగ్గరుండి చూసుకుంటూ ఉంటారు. వంశీ ఇంకా అంజలిదేవి కుటుంబం మొత్తం కంగారు పడుతూ ఉంటారు. చూసావా నీ పిచ్చి ప్రేమకి పర్యవసానం, అది ఇప్పుడు అవన్నీ బయటికి లాగుతుంది. మనం అన్ని పేపర్స్ చూపించాం, అక్కడ ప్రజలకు ఏం కాదన్న హామీ ఇచ్చి వారు అక్కడ నుండి దూరంగా ఉండడానికి ఏర్పాట్లు చేశాం. అంటేనే ఈ ఫ్యాక్టరీకి పర్మిషన్ ఇచ్చారు. ఇది ఇప్పుడు మహారాణిగా మన నెత్తి మీద కూర్చోవాలని చూస్తుంది. ఇప్పుడు అది దాని మొగుడు ఇవన్నీ బయట పెడితే అని అంటుంటే రాజమాత అంటూ ఉవ్వెత్తున లేచి నిలబడతాడు వంశీ. వంశీ కాబోయే మొగుణ్ణి నేను, వాడు ఏమీ కాదు అంటుంటే వంశీకృష్ణ మొదట మీరు ఆలోచించాల్సింది ఆ మహారాణి గురించి కాదు, మన ఫ్యాక్టరీ గురించి అంటుంది అంజలిదేవి. వంశీ సరే అంటూ ఆలోచనలో పడతాడు. మహా ఇంట్లో అసహనంగా ఉంటుంది. చిన్న బాబు ప్రాణం తన మనసు సైతం కాల్చి పారేస్తుంది. మహా అంటూ వస్తాడు వేణు. వేణుని చూసి కన్నీటితో వేణుని హత్తుకుని ఏడుస్తుంది. మహా అంటూ దూరం జరిపి అసలు ఏంటిదంతా, అతను అతనే కదా ఆ రోజు నిన్ను ఇంటి ముందు ఏడిపించినవాడు, నేను బయటకు వచ్చేసరికి నువ్వు కోపంతో వచ్చావు అంటుంటే అవును అన్నట్లు తల ఊపుతుంది మహా. ఇంకా 2-3 సార్లు నిన్ను ఫాలో అయ్యాడని నేను గొడవ కూడా దిగాను, జాను కూడా ఆ రోజు నీతో ఉంది కదా అని అనగానే అవును అన్నట్టు తలూపుతుంది మహా. కళ్ళు పెద్దవిగా చేసి అంటే అతను రామ్కి తమ్ముడా మనకు అంటూ మహాను చూసి మహా ఇదంతా రామ్కి తెలుసా, నువ్వు చెప్పావా అంటుంటే ఏడుస్తూ వేణుని హత్తుకుంటుంది మహా. చెప్పలేనన్నయ్య, చెప్తే అక్కకి అంటూ జరిగింది మొత్తం చెప్తుంది మహా. అంతా విన్న వేణు స్తంభించిపోతాడు. అంటే ఇదంతా నీ పెళ్లి రామ్తో జరగడానికి, తర్వాత రామ్ రాజ్యాభిషేకం ఆపడానికి జానును అడ్డం పెట్టుకుని నిన్ను మహారాణిగానే పొందాలని చూస్తున్నాడా అంటూ షాక్ అవుతాడు వేణు. ఇదంతా నువ్వు రామ్తో ఎందుకు దాచావు అంటూ కోపంతో చూస్తాడు. ఏం చేయను, అక్క ప్రాణాలు అతని చేతిలో ఉన్నాయి, ఇప్పుడు ఏం చేసినా అక్కకి ప్రమాదం అనగానే అలాగే నిస్సహాయతగా బెడ్డుపై కూర్చుండిపోతాడు. ఇప్పుడు ఏం చేద్దాం మహా, ఒక పక్క జాను, మరోవైపు నువ్వు, రామ్ జీవితం, ఇన్నింటి మధ్యలో ఈ సింహగిరి ప్రజల జీవితం కూడా ఉంది అన్నయ్య అంటుంది మహా. అయితే ఇప్పుడు ఏం చేద్దాం అంటాడు వేణు. ఏం చేయాలో అదే ఆలోచిస్తున్నాను, ఇప్పుడిప్పుడే నాకు ఒక సమాధానం దొరుకుతుంది అంటుంది ఒక నిర్ణయానికి వచ్చి. ఇక్కడ రాఘవ్ ఇంకా రామ్లు ఆ రోజు నైట్ అంతా కూడా పోస్ట్ మార్టం పూర్తి చేయించుకొని రిపోర్ట్స్ తీసుకుని బాబుని తీసుకుని వెళ్ళిపోతారు. రిపోర్ట్స్ చూస్తాడు రామ్ ఇంకా రాఘవ్లు మహాకి కాల్ చేస్తారు. రిపోర్ట్స్లో ఫీవర్ వల్లనే చనిపోయినట్టు ఉంది అనడంతో షాక్ అయి ఫోన్ నేల పడేస్తుంది. ఏమైంది మహా అంటూ కంగారుగా చూస్తాడు వేణు. మళ్ళీ ఏదో చేశాడన్నయ్య, ఖచ్చితంగా రిపోర్ట్స్ తనకు అనుకూలంగా మార్చుకుని ఉంటాడు అంటూ బాధపడుతూ ఉంది. ఇంకొక వైపు రామ్ కూడా అలానే బాధపడుతూ ఉంటాడు. రిపోర్ట్స్ ఎందుకు మార్చారు అంటూ డాక్టర్ని ఎదుర్కొంటాడు రామ్. రామ్ని బలంగా డాక్టర్ నుండి విడిపించుకుని బయటకు తీసుకుని వస్తాడు రాఘవ్. రామ్, ఈ కోపం తగ్గించుకో, వాళ్ళు గవర్నమెంట్ డాక్టర్స్ అయితే ఏంట్రా, రిపోర్ట్స్ తప్పు, అక్కడ ఏం జరుగుతుందో అన్నది మనకందరికీ తెలుసు.
అవును రామ్, కానీ సాక్ష్యం కూడా కావాలి కదా. నాకెందుకో ఈ వంశీ ఏదో ప్లాన్ చేస్తున్నాడు అనిపిస్తుంది. రాజమాత ఆవిడ కుటుంబం అంతా కూడా ఏదో గేమ్ చేస్తున్నారు అనిపిస్తుందిరా అంటుంటే నాకు అదే అనిపిస్తుంది అంటాడు రామ్. అమాయకమైన ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నారు, అయినా మన ముందు ఎందుకు నటిస్తున్నాడు అంటాడు రామ్. ఏదైనా మనం జాగ్రత్తగా ఉండాలి అనుకుంటూ బాడీని కలెక్ట్ చేసుకుని బయలుదేరుతారు. ఇంటి దగ్గర పగలబడి నవ్వుకుంటాడు వంశీ. గవర్నమెంట్ డాక్టర్ మీద నమ్మకంతో వెళ్ళారు, కానీ ఇది అనంతపూర్ నా రాజ్యం అని మర్చిపోయారు అనుకుంటూ నవ్వుకుంటాడు వంశీ. వంశీ చెంప పగలు కొడుతుంది మహా. సిగ్గులేదు, మనిషి వయ్యుండి ఇంతమంది ప్రాణాలు బలి తీసుకోవాలని చూస్తున్నావు అంటూ కోపంతో ఊగిపోతుంది మహా. ఇప్పుడు ఏమైంది మహా? ఫ్యాక్టరీ ఆగకూడదు, అది యథావిధిగా నడవాలంటే రిపోర్ట్స్ మార్చాలి, అదే చేశాను. ఇంకా రామ్ రాఘవులకి అక్కడ ఏం పని? అయినా నువ్వెలా అనుకున్నావు మహా, వాళ్ళ దగ్గరుండి పోస్ట్ మార్టం చేయిస్తే రిపోర్ట్స్ నిజమైనవే వస్తాయని? ఒక్క ఫోన్ కాల్ చాలు ఈ రాజా వంశీకృష్ణ నుండి, అది వారికి శాసనం అంటూ నవ్వుతూ ఉంటే కోపంతో రగిలిపోతుంది మహా. ఆయన మహారాణి, నేను నీ రాణి వాసానికి అడ్డు రాను. మహారాణిగా నువ్వేం చేయగలవో అది చెయ్యి, కానీ ఫ్యాక్టరీని మూయాలని నువ్వెన్ని ప్రయత్నించినా అది నేను నెరవేరనివ్వను, ఒక్క సాక్ష్యం కూడా ప్రభుత్వానికి చిక్కనివ్వను అనుకుంటూ నవ్వుతూ ఉంటే చిరాగ్గా చూస్తుంది మహా. అయినా మహారాణి నీకెందుకు ఇవన్నీ? కాబోయే మహారాజు నేను అంటే నీకు కాబోయేవాణ్ణి, నా మాటకు గౌరవం ఇచ్చి ఇవన్నీ వదిలేయ్ అంటాడు వంశీ. మహా చిరాగ్గా చూస్తూ, కలలు కంటూ ఉండు వంశీకృష్ణ, కానీ నువ్వు అనుకున్నది ఎప్పటికీ జరగదు. నీలాంటి వాళ్ళకి ఎలా అడ్డుకట్ట వేయాలో ఈ మహాకి బాగా తెలుసు అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది మహా. మహా వైపే చూస్తూ నవ్వుకుంటాడు వంశీ. మరుసటి రోజు బాబు అంత్యక్రియలు పూర్తి చేస్తారు. రోజులు వేగంగా గడుస్తూ ఉంటాయి. జానకికి గతం గుర్తు చేసే ప్రయత్నంలో ఉంటాడు రామ్. ఎక్కువ రోజులు లీవ్ పెట్టడం వలన హైదరాబాద్ వెళ్ళవలసి వస్తుంది రాఘవ్కి. రామ్ మహా మధ్య దూరం కూడా తరుగుతూ మహాతో ఫ్రెండ్షిప్ కూడా స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది రామ్కి. సింహగిరి ప్రజలపై తన బాధ్యత ఏ విధంగా నిర్వర్తించాలి, రామ్ని ఎలా రాజుని చేయాలని ప్రయత్నిస్తూ ఉంటుంది మహా. రాజ పురోహితుడు గారు ఆ పేపర్స్ అన్నీ విపులంగా పరిశీలిస్తూ ఉంటారు. సడన్గా ఒకరోజు వంశీకి వచ్చిన ఫోన్ కాల్ అతన్ని కలవరపెడుతుంది. అంజలీదేవి కుటుంబం కోపంతో మహారాణి అంటూ కిందికి వస్తుంది అంజలీదేవి. సీతాదేవి, రామ్ ఇంకా మిగతా కుటుంబ సభ్యులంతా కిందికి దిగుతారు. యాటిట్యూడ్ లుక్తో కిందికి దిగుతూ వస్తుంది మహా. చెప్పండి రాజమాత అంటూ, ఎంత ధైర్యం ఉంటే మా అకౌంట్స్ అన్నీ క్లోజ్ చేయమంటావు, మా అకౌంట్స్లో డబ్బు మా చేతికి ఇవ్వకుండా చేస్తావు అంటూ కోపంతో రగిలిపోతుంది అంజలీదేవి. మహా ఇంకా రామ్ నవ్వుకుంటూ చూస్తూ ఉంటారు అంజలీదేవిని, వంశీని, వారి కుటుంబాన్ని. చెప్పవే అంటూ ముందుకు వెళ్ళబోతూ ఉంటే రాజమాత అంటాడు వంశీ. అక్కడే ఆగిపోతుంది అంజలీదేవి వంశీని చూస్తూ. నేను మాట్లాడతాను అంటాడు వంశీ. మహా ముందుకు వెళ్ళి నిలబడి మహా కళ్ళలోకి చూస్తాడు. ఏంటిది మహారాణి, ఎందుకు ఇదంతా చేస్తున్నారు అంటాడు సూటిగా. ఎందుకు చేస్తున్నానో తెలుసుకునే ముందు ఇంకా నీకు తెలియాల్సినవి చాలా ఉన్నాయి వంశీకృష్ణ అంటుంది మహా వంశీని చూసి నవ్వుతూ. ఏంటి అని చూస్తాడు వంశీ.
రామ్ని చూస్తుంది మహా. రామ్ మెయిన్ డోర్ వైపే చూపిస్తాడు. కొంతమంది ఆఫీసర్స్ రాజభవనంలోకి వస్తూ ఉంటారు. వంశీ వారిని కంగారుగా చూస్తూ వారి దగ్గరికి వెళ్తాడు. మీరేంటిక్కడ ఫ్యాక్టరీ నుండి అంటాడు తన మేనేజర్ని చూసి. సార్, ఫ్యాక్టరీకి లాక్ పడింది, అందుకే మేము ఇక్కడికి వచ్చాం లాక్ కోసం అంటాడు. షాక్ అయి చూస్తాడు వంశీ. లాక్కా? లాక్ పడడం ఏంటి అంటాడు. నన్ను అడుగు వంశీ అంటాడు రామ్. రామ్ వైపే చూస్తాడు వంశీ అర్థం కానట్టు. నీ ఫ్యాక్టరీకి లాక్ వేసింది అంటూ మహాని చూసి నవ్వుతూ మేమే అంటూ నవ్వుతూ వంశీని చూస్తాడు. కళ్ళు పెద్దవిగా చేసి చూస్తాడు వంశీ. మహా నవ్వుకుంటూ కిందికి దిగుతుంది. వచ్చి రామ్ పక్కన నిలబడుతుంది. ఏమైంది వంశీకృష్ణ, ఎలా అని అనుకుంటున్నారా అంటుంది వ్యంగ్యంగా. చెప్తా అంటూ రామ్ని చూస్తుంది. రామ్ ఒక వ్యక్తికి కాల్ చేస్తాడు. ఆన్ the way అంటాడు మహాని చూసి. వంశీకి తన ఫ్యామిలీకి ఏమీ అర్థం కావడం లేదు. మహారాణి ఏంటిదంతా, ఏం చేస్తున్నారు మీరు అంటాడు. తెలుస్తుంది అంటాడు రామ్. ఇంతలో ఒక లాయర్ వస్తూ ఉంటాడు. అతను ఇదివరకు మహారాణి చేత ఆస్తికి హక్కుదారినిగా సైన్ చేయించుకున్న పేపర్స్, పూర్తి అధికారాలు తన చేతిలోకి తీసుకున్నట్టు రిజిస్ట్రేషన్ అయిన పేపర్స్ కూడా ఉంటాయి. అవి వంశీ చేతికిస్తాడు రామ్. వంశీ పేపర్స్ని చూసి మహాని చూస్తాడు. మనసులో ఆనందంగా ఉన్నా ఇప్పుడు ఇదంతా అనుకుంటూ మహాని చూస్తాడు. ఈ పేపర్స్ ద్వారా పూర్తి రాజవంశపు ఆస్తులపై సంపదపై పూర్తి అధికారం మహారాణిదే అవుతుంది. అంటే మహాది. షాక్ అయి చూస్తాడు వంశీ తన ఫ్యామిలీ. దీనికి ఫ్యాక్టరీకి సంబంధం ఏంటి అని చూస్తాడు వంశీ. ఉంది వంశీకృష్ణ అంటూ రామ్ చేతిలో పేపర్స్ తీసుకుని వచ్చి వంశీ ముందు నిలబడి, వీటిని బట్టి ఈ ఆస్తి మొత్తం ఒక్క రూపాయితో సహా అది మహారాణి సొంతం, అంటే ఈ ఫ్యాక్టరీ కూడా మహారాణి సొంతమే అంటుంది. ఫ్యాక్టరీని రాజవంశపు సంపదతోనే నిర్మించారు. అందుకే ఇక్కడ ప్రజలకి ప్రాణాలతో చెలగాటమాడే ఈ ఫ్యాక్టరీ ఇక్కడ ఉండకూడదని దానికి నేనే లాక్ చేశాను పూర్తి అధికారంతో అంటుంటే షాక్ అయి చూస్తాడు వంశీ, అంజలిదేవి వారి కుటుంబం కూడా. ఇంకా మీకు అకౌంట్స్ కూడా నేనే నాకున్న అధికారాలతో ఆపాను. పూర్తి వెరిఫికేషన్తో మళ్ళీ మీ అకౌంట్స్ రన్ అవుతాయి. ఏ అధికారంతో ఇవన్నీ అంటుంటే రాజమాత అంటాడు వంశీ. వంశీని చురుగ్గా చూస్తుంది అంజలిదేవి. వీడొకడు ఇది అందరితో ఆడుకుంటున్నా నా నోరు మూయించేస్తున్నాడు అనుకుంటుంది మనసులో. ఓకే మహారాణి, కానీ మీరు ఫ్యాక్టరీని ఈ విధంగా మూసేస్తే యూనియన్ ప్రాబ్లం వచ్చేస్తుంది, అది మీకు తెలుసా అంటాడు వంశీ చిన్నగా నవ్వి. మహా ఇంకా రాములు ఒకరినొకరు చూసుకుంటారు. చిన్నగా నవ్వుతూ చూస్తారు వంశీని. వంశీకి వాళ్ళు ఎందుకు నవ్వుతున్నారో అర్థం కాక చూస్తూ ఉంటాడు. ఇంతలో జయకృష్ణ కాల్ వస్తుంది. కాల్ విని షాక్ అయి వంశీని చూస్తాడు. వంశీ అని పిలుస్తాడు జయకృష్ణ. జయకృష్ణ అని చూస్తున్న వంశీకి ఫ్యాక్టరీ దగ్గర వెరిఫికేషన్ జరుగుతుంది అంటాడు జయకృష్ణ. షాక్ అయి చూస్తున్నాడు రామ్ ఇంకా మహాలు.
ఇద్దరూ నవ్వుతూ చూస్తున్నారు. ఏమైంది వంశీకృష్ణ, వెళ్ళు, వెళ్ళి నీ పలుకుబడితో ఆ వెరిఫికేషన్ ఆపుచుడు అంటుంది మహా. వంశీ ఇంకా జయకృష్ణ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్తారు. అప్పటికే గవర్నమెంట్ తరపు నుండి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు మొత్తం చెక్ చేస్తూ ఉంటారు. వంశీ జయకృష్ణ వచ్చి ఏమైంది, ఏంటిది అంటూ కంగారుగా అడుగుతారు. ఆఫీసర్స్ తన చేతిలో కొన్ని పేపర్స్ పెడతారు. అవి చూసిన వంశీకి మతిపోయినంత పని అవుతుంది. ఎలా ఉన్నాయి వంశీకృష్ణ అంటూ వస్తుంది మహా. మహా పక్కన రామ్ కూడా నవ్వుతూ, అది ఇక్కడ ఈ ఫ్యాక్టరీ వలన ఇక్కడ ప్రజలకి ప్రమాదమని, కొన్ని వందల మంది ఇప్పటి వరకు చనిపోయారని, ఇంకా చాలామంది అనారోగ్యంతో మరణం అంచున ఉన్నారని నిరూపిస్తూ ఇచ్చిన రుజువులు, అందుకే ఈ వెరిఫికేషన్ అంటుంది మహా. అవును వంశీ, ఆ రోజు ఆ బాబు విషయంలో నువ్వు డాక్టర్ని కొనగలిగావు కానీ అందరూ డాక్టర్స్ని అయితే కొనలేవు కదా. అందుకే ఈ సింహగిరిలో ఎంతమంది అయితే ప్రజలున్నారో వారిని కొద్ది కొద్దిగా నీకు అనుమానం రాకుండా అనంతపూర్ తీసుకుని వెళ్ళి టెస్టులు చేయించాం. వాటి ద్వారా వచ్చిన రిపోర్ట్స్తో ఒక నివేదిక చేసి అది మహారాణి చేతే కంప్లైంట్ ఇచ్చాం అంటాడు రామ్. మహారాణి సైన్ చేసి తన ఫ్యాక్టరీని తానే వెరిఫికేషన్ చేయమంది అంటే ఎందుకు అనుకుంటారు కదా, అందుకే ఈ వెరిఫికేషన్. హా వంశీకృష్ణ, ఇది నేను నా అధికారంతోనే మూసేయవచ్చు, కానీ నువ్వే చెప్పావు కదా యూనియన్తో ప్రాబ్లం అవుతుందని, అందుకే ఏ గవర్నమెంట్ పర్మిషన్తో ఈ ఫ్యాక్టరీని స్టార్ట్ చేస్తావో అదే గవర్నమెంట్ ఈ ఫ్యాక్టరీని క్లోజ్ చేసేస్తే వారు కూడా ఏం మాట్లాడలేరు అంటారు. కోపంతో రగిలిపోతాడు వంశీ. కల్లెర చేసి ఇద్దరిని చూసి చేతిలో పేపర్స్ని కసితో నలుపుతూ ఉంటాడు. రామ్ మహా ఇద్దరు వంశీని చూసి నవ్వుతూ చూస్తారు. కొద్దిసేపటికి ఆఫీసర్స్ వచ్చి వంశీని చూస్తారు. మహారాణి గారు, మీరు చెప్పింది నిజం, ఈ ఫ్యాక్టరీ వలన ఇక్కడ ప్రజలకు ప్రమాదం, అందుకే మేము ఇది గవర్నమెంట్ వరకు తీసుకుని వెళ్తాం, అంతవరకు మేము ఈ ఫ్యాక్టరీని సీజ్ చేస్తున్నాం అనడంతో షాక్ అయి చూస్తాడు వంశీ జయకృష్ణాలు. అంతేకాదు, ఇంత ప్రమాదం తలపెట్టి వందల మంది ప్రాణాలు పోవడానికి కారణమైన వారి మీద యాక్షన్ కూడా తీసుకోక తప్పదు. కానీ దీనికి గవర్నమెంట్ కూడా ఇన్వాల్వ్ అయి ఉంది కనుక ఫస్ట్ ఈ కేసు కోర్టుకు వెళ్తుంది. మిస్టర్ వంశీకృష్ణ, జయకృష్ణ గారు కోర్టుకి హాజరు కావాలి అనడంతో షాక్ అయి చూస్తారు వంశీ ఇంకా జయకృష్ణలు. ఇంకా మేము వెళ్తాం మేడం అంటూ బయలుదేరి వెళ్ళిపోతారు ఆఫీసర్స్. Thank you అంటూ వారిని పంపుతాడు రామ్. మహారాణి గారికి జై అంటూ జయ జయకారాలు పడతారు సింహగిరి ప్రజలు. మహారాణి గారు అంటూ మహా ముందు నిలబడతారు ఫ్యాక్టరీ వర్కర్స్. ఇది మూసేస్తే మా బ్రతుకులు ఏం కావాలి అంటూ కన్నీరు కారుస్తారు. ఈ ఫ్యాక్టరీ ఇంకా తెరవబడదు, మీరు వేరే చోట వర్క్ చేసుకోవడం మంచిది, మీ జాబ్స్ దొరికేంత వరకు రాజవంశపు తరపున మా ట్రస్ట్ నుండే మీకు శాలరీస్ రన్ అవుతాయి అనడంతో సంతోషంతో రామ్ ఇంకా మహాలకు ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోతారు వర్కర్స్. వంశీ ఇదంతా చూసి కోపంతో రగిలిపోతాడు. వంశీని చూసి నవ్వుతూ వెళ్ళిపోతాడు రామ్ ఇంకా మహాలు. రాజభవనానికి వెళ్ళి నవ్వుతూ చూస్తుంది అంజలిదేవిని. వంశీ ఇంకా జయకృష్ణ కూడా వెనకే వస్తారు. వంశీ ఏమైంది అంటూ వస్తుంది అంజలిదేవి. కోపంతో రామ్ ఇంకా మహాలను చూసి పైకి వెళ్ళిపోతాడు వంశీ. ఇంకా ఇది బిగినింగ్ వంశీకృష్ణ, ఇంకా ముందు జరగబోయేది చాలా ఉంది అనుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోతుంది మహా కూడా. మహా వెనక రామ్ కూడా వెళ్ళిపోతాడు.
తన వెనుక వచ్చిన రామ్ని చూసి రామ్ని హత్తుకుంటుంది మహా. Thank you Ram, మీరే గాని ఇదంతా ఆలోచించకపోతే ఇక్కడ ప్రజలకి న్యాయం జరిగి ఉండేదే కాదు. ఏం చేయాలి, ఎలా ఈ ఫ్యాక్టరీని మూసి ఇక్కడ ప్రజల్ని కాపాడాలి అనుకుంటున్న సమయంలో ఇక్కడ ప్రజలందరికీ టెస్ట్ చేయించాలన్న ఆలోచన వచ్చి ఇదంతా చేశారు. మహారాణిగా నాకున్న హక్కుతో ఇదంతా చేయొచ్చని చెప్పారు. Thank you అంటుంటే మహా కళ్ళల్లో కన్నీరు తన ఆనందాన్ని చూపిస్తుంటే మహాని దగ్గరకు తీసుకుంటాడు రామ్. ఇదంతా మన కర్తవ్యం కదా మహా, ఇంకా ఏం చేసినా ఇద్దరం చేశాం, నాకంటే కూడా ఎక్కువ ఇదంతా నీ వల్లనే సాధ్యమైంది, మహారాణికి మాత్రమే ఇది సాధ్యం అంటుంటే కన్నీళ్లతో రామ్ గుండెలపై ఒదిగిపోతుంది. కొంతసేపు అలానే ఒకరి కౌగిల్లో ఒకరు ఒదిగిపోయి తమను తాము మర్చిపోతారు ఇద్దరు. సీతమ్మ అంటూ వస్తూ ఉంటుంది సీతాదేవి. మహా అంటూ పరుగున వస్తుంది రమ్య. సీతాదేవి పిలుపుతో ఒక్కసారిగా ఉలిక్కి పడతారు ఇద్దరు. తమను తామును చూసుకొని ఎదురుగా చూస్తారు. ఇద్దరిని చూసి ఆనందంగా చూస్తుంది సీతాదేవి. సీతాదేవిని చూసి కంగారుగా ఒకరికొకరు దూరంగా జరుగుతారు. అది నానమ్మ అంటూ తడబడతాడు రామ్. హా హా, నాకేం చెప్పనవసరం లేదులేరా, ఇద్దరూ మొగుడు పిల్లలు ఏదో మాట్లాడుకుంటూ ఉండుంటారు, నేనే మధ్యలో వచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంటాను, మీరు మాట్లాడుకోండి అంటూ వెనుతిరుగుతూ ఉంటే అమ్మమ్మ అంటుంది కంగారుగా. పరుగున వచ్చి సీతాదేవి ముందు నిలబడుతుంది. మీరు అనుకున్నట్టు ఏం లేదు, ఫ్యాక్టరీ గురించే అంటూ మౌనంగా తలదించుకుంటుంది రామ్ని చూస్తూ. నేను అనుకున్నాను, అందుకే నేను దాని గురించే మాట్లాడడానికి వచ్చాను. ఇద్దరు మంచి పని చేశారు, అది చెప్పడానికే వచ్చాను అంటుంది. చిన్నగా నవ్వుతూ హత్తుకుంటుంది సీతాదేవిని. సీతాదేవి కూడా సంతోషంతో మహాకి ధైర్యం చెప్తుంది. ఇక మీదట కూడా నీ బాధ్యత, నీ కర్తవ్యం సరిగ్గా నిర్వర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ దూరం జరిగి రామ్ని పిలుస్తుంది కళ్ళతో. ఏ భార్య అయినా తన భర్త నుండి కోరుకునేది ఏంటో తెలుసా రామ్? తన వెన్నంటే ఉంటూ ఎప్పుడూ తన తోడుగా ఉంటానన్న ధైర్యం తనకి ఇవ్వమని. భర్త ప్రతి బాధ్యత భార్య తీసుకుంటుంది. భర్త కుటుంబాన్ని తనది అనుకుంటుంది, అన్ని బాధ్యతలు మోస్తుంది. బదులుగా తన భర్త నుండి తను కోరుకునేది కొంత ప్రేమ, తన వెంటే ఎప్పుడూ ఉంటానన్న నమ్మకం, భరోసా అని అనగానే షాక్ అయి చూస్తారు మహా ఇంకా రామ్లు. మహా తన బాధ్యత పూర్తిగా నిర్వర్తిస్తుంది. ఈరోజు తనకు తోడుగా నువ్వు నిలబడి నువ్వు కూడా తనకి ధైర్యంగా నిలబడ్డావని అర్థమైంది. ఈ తోడు ఒకరికి ఒకరు ఎప్పుడు ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను అంటూ ఇద్దరిని చూస్తుంది. ఇద్దరూ మౌనంగా తలదించుకుంటారు. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే మంచిది, కాకపోతే అర్థం చేసుకోవాలని అనుకుంటున్నాను అంటూ వెళ్తాను అంటూ ఇద్దరిని చూసి వెళ్ళిపోతుంది సీతాదేవి. రామ్ ఇంకా మహాలు నిశ్శబ్దంగా నిలబడిపోతారు. ఒకరినొకరు చూసుకుంటూ ఇబ్బందిగా ఉంటారు. ఇంతలో రామ్ మొబైల్ రింగ్ అవ్వడంతో మహా నుండి తన చూపుని తప్పించి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పు రాఘవ్ అంటూ.
ఇంకొక వైపు కోపంతో రగిలిపోతూ ఉంటుంది అంజలీదేవి. ఇన్నేళ్ల శ్రమని ఒక్క క్షణంలో బూడిద పాలు చేసింది. అంతా మీ వలనే. ప్రేమ ప్రేమ అంటూ పిచ్చివాడిలా దానిని మా నెత్తిన పెట్టారు. అది మా మీద ఎక్కి నాట్యం చేస్తుంది. అది కాస్త తాండవం కాకముందే దాని తోక కత్తిరించండి అంటూ కోపంతో ఊగిపోతుంది అంజలిదేవి. రాజమాత అంటూ కళ్ళెర్ర చేస్తాడు వంశీ. ఏంటి రాజమాత, దాన్ని ఏమైనా అంటే చాలు మా మీద రివ్వున ఎగురుతున్నావు. అయినా ఇదంతా మీ వల్లనే కదా. దాన్ని పెళ్లి వాడితో చేసి దాన్ని మహారాణి చేశారని ఆస్తి మొత్తం ఆఖరికి ఈ రాజభవనాన్ని కూడా దాని దారాదత్తం చేశారు. ఏం సాధించారు మీరు? దాన్ని భయపెట్టి కూడా పొందలేకపోతున్నారు. అది మాకంటే పెద్ద డీట్లా ఉంది. అసలు దేనికి లొంగేలా లేదు. ఏం చేస్తారో తెలీదు, ఏదైనా చేయండి. సీఎం పిఎం ఎవరితో మాట్లాడతారో తెలీదు. మన ఫ్యాక్టరీ మళ్ళీ ఓపెన్ కావాలి అంటుంది. ఎలా రాజమాత అంటుంది సునైన. అక్కడ మహారాణి ఈ సంపద అంతటికీ శాసకురాలు, వారసురాలు. ఒకవేళ పలుకుబడితో ఫ్యాక్టరీ నడిపేందుకు పర్మిషన్ తీసుకున్నా నా ఇష్టం లేనిదే ఆ ఫ్యాక్టరీ రన్ను కాకూడదు అంది కదా, లాక్ కూడా వేసేసింది. ఆఖరికి ఇప్పటి వరకు జరిగిన వృధా ఖర్చులు ఇంకా జరగవు అంటూ మన అకౌంట్స్ మొత్తాన్ని మహారాణి స్థానంలో క్లోజ్ చేయించింది కదా. మనకు ఒక్క రూపాయి కావాలన్నా ఇప్పుడు మహారాణి గారి దగ్గరే చేతిని చాచాలి అంటూ పుండు మీద కారం జల్లుతుంది సునైన. కోపంతో సునైన అంటూ అరుస్తుంది రాజమాత. అంజలిదేవి అరుపుకి సైలెంట్ అయిపోతుంది సునైన. లోపల మాత్రం రాజమాత పరిస్థితిని చూసి నవ్వుకుంటుంది. మీరు ఒక్కటి మర్చిపోతున్నారు, అది మీ అకౌంట్ని కూడా క్లోజ్ చేసింది అంటుంది అంజలిదేవి. ఏం చేస్తే ఏంటి, రక్తం మీదే అని నిరూపిస్తుంది తెలివితేటలతో అంటూ నొసుకుతూ ఉంటే సునైనాని చివుక్కుమని చూస్తుంది అంజలిదేవి. రాజమాత సునైన అన్నదాంట్లో కూడా తప్పు లేదు అంటాడు జయకృష్ణ. రక్తంలోని తెలివితేటలు వస్తే మీకు పంచిన రక్తం ఏమైంది, చచ్చు పడిపోయిందా అంటూ కోపంతో చూస్తుంది అంజలిదేవి. వంశీ ఏదో ఒకటి చేయండి అంటూ అసహనంగా ఫీల్ అవుతుంది అంజలిదేవి. వంశీ కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. జయకృష్ణ రాజకీయాల్లో తనకున్న పలుకుబడి మొత్తాన్ని ఉపయోగించే పనిలో పడతాడు. కానీ ఏ ఒక్కరి తరపు నుండి సహాయం అందించలేమనేస్తారు. కారణం అది ప్రజల ప్రాణాలతో చెలగాటమని, ప్రభుత్వం కూడా ఇందులో ఇరుక్కునే అవకాశం ఉందని. కారణం మహారాణి స్వయంగా కేసు వేశారు అంటూ చెప్పడంతో ఏం చేయలేం అన్నట్టు తలూపుతాడు. అన్ని దారులు మూతపడిపోతాయి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.